హలో హలో డార్లింగ్ హౌ ఆర్ యు యాండి ఎలా ఉన్నారు మందులో అన్ని కరెక్ట్ గా వేసుకుంటున్నారా టైం కి బోన్ చేస్తున్నారా ఆ బీపీ అదంతా చెక్ చేయించుకుంటున్నారా లేదా ఓ కమ్ ఆన్ ఎవ్రీథింగ్ ఇస్ కూల్ నథింగ్ టు వరీ హ్ పిల్లలు ఎలా ఉన్నారు ఇప్పుడే కాలేజ్ కి బయలుదేరుతోంది మాట్లాడండి హలో హాయ్ డాడీ హౌ ఆర్ యు ఐ యామ్ వెరీ ఫైన్ ఐ యామ్ వెరీ ఫైన్ ఆ నాలుడు గారు ఎలా ఉన్నారు దిస్ ఇస్ టూ మచ్ డాడీ నేను ఎలా ఉన్నానో అడగకుండా అతని గురించి అడుగుతారేంటి నువ్వు ఎలా ఉంటావనేది అతని చేతుల్లోనేగా ఉంది సో వాట్ స్ట్రాంగ్ అన్సందం ఓన్లీ డాడీ అతనెవరో తెలియకుండా కనీసం ఎలా ఉంటాడో కూడా చూడకుండా జస్ట్ ఆంగ్ పో బట్ రేర్ జరిగే ఇలాంటి ఇన్సిడెంట్స్ ఒక వైపు థ్రిల్లింగ్ గా ఉన్నా మరోవైపు కొంచెం టెన్షన్గా ఉంటాయమ్మా డాడీ బావగారి గురించి మీరేం టెన్షన్ పడకండి ఈస్ హండ్రెడ్ పర్సెంట్ జెంట్ అవును డాడీ అతని మన ఇంటికి రమ్మని ఇన్వైట్ చేశాను మీ డాడీ ఉన్నప్పుడే వస్తాను నిన్ను మీ డాడీని ఒకేసారి కలుస్తానన్నాడు దట్స్ వాట్ ఐ లైక్ ఇన్ ఇట్ అందుకే అతని క్యారెక్టర్ నాకు చాలా బాగా నచ్చింది ఎనీవే టేక్ కేర్ అండ్ సీ యు సో ఓకే డాడీ నాకు కాలేజ్ కి టైం అయింది బై సీ యు బై డాడీ బై ఇప్పుడే డాడీ కాల్ చేశారు యాజ్ యూజువల్ గా ఫస్ట్ నీ గురించి అడిగారు పెళ్లి కాకుండానే నాకంటే నువ్వే ఎక్కువైపోయావు డాడీ వచ్చిన సెల్ ఫోన్ కన్నా వెనక ఆహా ఎనీవే ఎలా చదువుతున్నా మా ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ కి ఇంకా చాలా టైం ఉంది అయినా బాగా చదువుతున్నా నాట్ మై కాలేజ్ ఇస్ కమ్ ఐ టాక్ లేటర్ ఓకే బై ఎక్కడే గంట నుంచి బుర్ర తింటున్నావు అభి బాగుంది బాబాయ్ నీ బైక్ లో కానీ నువ్వే తీస్తావు మూడు కిలోమీటర్లు ఆ బైక్ నువ్వే తోసుకొస్తావు అరే ఈ బైక్ ఈ కళ్ళజోడు ఈ స్టైల్స్ ఇవన్నీ నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ఎయిట్ కి ఎండే ఓల్డ్ అయిపోయి వీటికి అమ్మాయిలు పడరు ఇది టూ థౌజండ్ నైన్ అమ్మా ఏదైనా డిఫరెంట్ గా ఆలోచించరా అరే థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ కి వచ్చావు ఇంతకి స్థుతికి నీ పేరైనా తెలుసా ఎవరు మీరు కోతి తినాయాల వీటికి ఏం తక్కువ లేదే ఏంటి శృతి శృతిరా లైబ్రరీలో ఉంది థ్యాంక్స్ ఆల్ ది బెస్ట్ నాన్న నీ పేరు చెప్పి ఈసారి లైబ్రరీ సీనియర్ ఇప్పుడు ఏం చేస్తాడు ఆ అమ్మాయి నోట్స్ అడుగుతాడు చూడు శృతి గారు హై శృతి గారు ఈరోజు నా బర్త్డే మొన్ననే కదా బర్త్డే చేసుకున్నాడు మళ్ళీ ఏం బర్త్డే అబ్బా హ్యాపీ బర్త్డే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ గారు వెళ్తుందా వెళ్ళదు కాక వెళ్ళదు నిరంతరం ప్రయత్నిస్తే ఏదైనా సాధించొచ్చని ప్రూవ్ చేశాడు ఐ థింక్ ఆ అమ్మాయి వాడికి పడిపోద్ది

మీరు వన్ సైడ్ కూర్చుంటారా టూ సైడ్స్ కూర్చుంటారా శృతి గారు థ్యాంక్స్ ఫర్ కమింగ్ ఏదైనా మాట్లాడండి ఏం మాట్లాడాలి ఏం మాట్లాడతారు కాఫీ ఎలా ఉంది కాఫీ డేలో కాఫీ బాగాలేకుండా ఉంటుందా నైస్ నైస్ కాఫీ కో డెఫినేషన్ ఉంది తెలుసా మీకు ఏంటి సి అంటే కంబైన్ గా కూర్చొని ఓ అంటే ఒకరినొకరు చూసుకుంటూ ఎఫ్ఎఫ్ ఫీలింగ్స్ ని ఫ్రీగా ఎక్స్చేంజ్ చేసుకుని ఈ ఎంజాయ్ మీద ఎంజాయ్ చేయటం మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు అప్పటి నుంచి అంతే అంటే ఇఫ్ యు డోంట్ మైండ్ చెప్పండి మీ పేరు ఇంతకీ శృతికి నీ పేరేనా తెలుసా డోన్ గెట్ మీ రాంగ్ మిమ్మల్ని చాలాసార్లు చూసాను కానీ మీ పేరు మూడు ఎళ్ళ నుంచి నేను వెనకాల దొరుకుతున్నాను నా పేరు తెలియదా నీకు తమాషాగా అంటున్నారు కదా నో నో నిజంగా తెలియదు అజయ్ నైస్ నేమ్ దీనికి ఏదైనా డెఫినేషన్ ఆ మన దగ్గర ప్రధానంగా ఏదో ఒకటి ఉంటుందండి ఏ అంటే ఆల్వేస్ హ్యాపీ నో బీపీ జే అంటే జాయ్ఫుల్ పర్సన్ ఏ అంటే అడ్జస్టబుల్ పర్సన్ వై అంటే యూత్ఫుల్ పర్సన్ వాట్ ఇస్ దిస్ దిస్ ఇస్ అజయ్ అండి నా ఫ్యామిలీ గురించి చెప్పాలంటే డాడీ ఐఏఎస్ అండి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాడు ఊర్లో ఐదు ఎకరాల పొలం ఉన్నారండి ఎందుకంటే ఊళ్ళో అందరికి పని ఇవ్వాలి కదా అందుకని ఇక మా తాతగారు వచ్చి నైజాం నా దగ్గర మినిస్టర్గా పనిచేశాడు మా నాయనమ్మ ఇందిరాగాంధీ క్లాస్మేట్ అంటే తనకి పాలిటిక్స్ అంత ఇంట్రెస్ట్ లేదు అందుకే పబ్లిసిటీ రాలేదు టోటల్ ఇదండి నా బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు ఎందుకంటే ఫ్యూచర్ లో తెలియాలి కదా నథింగ్ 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 జస్ట్ లైక్ దట్ ఎనీవే నేను టెంపుల్కి వెళ్ళాలి శృతి గారు టెంపుల్ వెళ్ళాలా వెళ్దాం పదండి పర్లేదు నేను ఒక్కదాన్నే వెళ్తాను గారు గిరు ఎందుకండి శృతి శంకరణ లో పడిపోయింది ఏంటి శృతి ఐలవి చెప్పేసిందా అప్పుడే చెప్తారా ఏంటి మరి నువ్వు కాఫీ డెక్కెలా కబుర్లు చెప్పుకున్నావు ఓహో శృతి రీతో కాఫీ వచ్చేసిందా అంటే మూడేళ్ల నుంచి మూత తీయని అవకాశ జాడి ఓపెన్ అయినట్టే నువ్వు లవ్ లో సక్సెస్ అయినట్టే అంతే కదా శృతికారు అంటే ఏమందో తెలుసా ఏమంది ఏమంది

కుమార్ అబ్బాయిలంటే మా కాలేజీలో అజయ్ అని ఒక త్రీ ఇయర్స్ నుంచి నా వెంట పడుతున్నాడు గ్రేట్ గా మరి ఏ అమ్మాయి వెనకైనా అబ్బాయిలు పడటం లేదంటే లోపం అమ్మాయిలో ఉన్నట్టే ఒక అమ్మాయికి ప్రపోజ్ చేస్తారు అన్న ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందో తెలుస్తుంది ఆ అజయ్ చూస్తుంటే మోస్ట్లీ ప్రపోజ్ చేసేలా ఉన్నాడు నువ్వు మ్యారేజ్ చేసుకుపోయే అమ్మాయి వెంట ఎవడో తిరిగి పాడైపోయాడు అన్న బ్యాడ్ నేమ్ నీకు రాకూడదు కదా అందుకే వాడి లవ్ కి ఫుల్ స్టాప్ పెడదాం అనుకుంటున్నాను ఆ అతను బర్త్డేకి కాఫీ కి పిలిస్తే వెళ్ళాను ఫ్రెండ్షిప్ మొదలు పెట్టాను టైం చూసి అతను హార్ట్ అవ్వకుండా మన మ్యాటర్ చెప్తాను నేను చేస్తుంది తప్ప ఏ అమ్మాయిలు ఎంతమందితో ఫ్రెండ్షిప్ చేసినా లవ్ చేసేది మాత్రం క్యారెక్టర్ ఉన్నవాడిని

నువ్వే లవ్ అనేది మాటల్లో వినపడేది కాదు చేతల్లో కనబడేది ఎనీవే కాబట్టి చెప్తాను మనిద్దరం కలిసినప్పుడు నాకు నువ్వు ఆయనవి చెప్పినప్పుడు అప్పుడు